హలో ఆల్, నేను henna పెట్టుకుంటాను. నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతారు, నువ్వు ఏ henna పెట్టుకుంటావు, నీ hair కలర్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది అని. సో నేను వాడే henna ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఈ henna ని వాడతాను. ఈ జియానా hair henna పౌడర్. ఇది వచ్చేసి విత్ అలోవెరా అండ్ hibiscus, మందారం పువ్వు అలోవెరాతో చేస్తారు. సో నేను ముందు రోజు రాత్రిని henna ని ఒక బౌల్లో henna పౌడర్ తీసుకొని దాంట్లోకి పెరుగు అండ్ టీ డికాషన్ వేసి కలుపుకుంటాను. ఇంకా వాటర్ ఏం వేసుకోనండి. ఈ టీ డికాషన్ చేసుకున్న తర్వాత దాన్ని చల్లారిన తర్వాత దీంట్లో కలుపుకోవాలి. తగినంత, అంటే వాటర్ మళ్ళీ లూజ్ కాకోకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ డేని మనం మళ్ళీ ఒక ఎగ్ అండ్ నిమ్మకాయ యాడ్ చేస్తాము. మనం ఈ టీ డికాషన్ని ఈ hennaలోకి కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా మనం ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ డే ఓవర్ నైట్ అంతా దీన్ని మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం లేచిన తర్వాత ఈ నిమ్మకాయ, ఒక నిమ్మకాయని పిండుకోవాలి. ఒక నిమ్మకాయ అంటే మనకి ఈ నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఏదైనా డాండ్రఫ్ అలా ఉంటే పోతుంది. తర్వాత ఈ ఎగ్ వేసుకోవాలి. ఈ ఎగ్ ఎందుకు వేసుకుంటామంటే ఇది మంచి కండిషనర్ అనమాట. hair మంచి సిల్కీగా, స్మూత్గా, షైనింగ్గా చాలా బాగా వస్తుంది. యాక్చువల్గా henna ని ఎందుకు పెట్టుకుంటాము, ఒక కండిషనర్ లాగా పెట్టుకుంటాము. అంటే hairకి మంచి బలాన్ని ఇస్తుంది, కలర్ కూడా ఇస్తుంది. ఇలా కలుపుకున్న hennaని hairకి అప్లై చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.